వైసీపీ నేతలకు వరుస షాకుల మీద షాకులు తగులుతున్న నేపథ్యంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కాస్తంత ఊరట లభించిందని చెప్పాలి. తన మీద ప్రధానంగా అటవీ శాఖ భూములను ఆయన ఆక్రమించుకున్నారు అంటూ ఆల్రెడీ ఫారెస్ట్ అధికారులు ఆ భూములకు సంబంధించి విచారణ కూడా చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఎనభై సెంట్ల భూమి విషయంలో తదుపరి చర్యలు నిలిపివేయండి అంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈ నేపథ్యంలో హైకోర్టులో ఊరట లభించిందని చెప్పాలి. తిరుపతి ఎంఆర్పల్లి పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల అరవై ఒకటి బై ఒకటిలో రామచంద్రారెడ్డికి చెందిన ఎనభై సెంట్ల భూమి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అంటూ దేవాదాయ శాఖ అధికారులను హైకోర్టు ఆదేశించిందట. దేవాదాయ శాఖ ఇచ్చిన షోకాజ్కు సమాధానం ఇచ్చేందుకు పెద్దిరెడ్డికి రెండు వారాల గడువు కూడా ఇచ్చింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ జగడం సుమతి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంటే ఒక రకంగా ఇప్పుడు ఒక రెండు వారాలు టైం ఇచ్చారు. ఆ ఎనభై సెంట్ల భూమి వ్యవహారంలో ఏంటి అనేది ఆయన వివరణ ఇచ్చే అవకాశం ఉంది కోర్టుకి. తర్వాత తదుపరి చర్యలు ఉండే ఛాన్స్ ఉంటుంది.